Hello friends, welcome back to our channel. గగనతల రక్షణలో భారత్ అమలు పొదిలో సరికొత్త కవచం చేరనుంది. రష్యాకు చెందిన ఆల్మాజ్ యాంటీ సంస్థ అభివృద్ధి చేసిన వోరోనెజ్ రాడార్ వ్యవస్థ అందుబాటులోకి వస్తే శత్రువులు ప్రయోగించే బాలిస్టిక్ క్షిపణులను ఎనిమిది వేల కిలోమీటర్ల దూరం నుంచే గుర్తించే సామర్థ్యం మన సొంతమవుతుంది. అంతేకాదు, శత్రువుల నిఘా విమానాలు, యుద్ధ విమానాలు, అంతరిక్ష వస్తువులను సైతం వోరోనెజ్ రాడార్ వ్యవస్థ గుర్తించగలదు. ఆ వెంటనే అప్రమత్తమై శత్రు క్షిపణులు, యుద్ధ విమానాలను గాల్లోనే అడ్డుకుంటుంది. నోరోవేజ్ వ్యవస్థను కర్ణాటకలోని చిత్రదుర్గ వద్ద ఏర్పాటు చేయాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు ముప్పై నాలుగు వేల కోట్లతో ఆల్మాజ్ యాంటీతో ఒప్పందం కుదుర్చుకునుంది. ఇప్పటికే Almaz Antey deputy chairman Vladimir Medovnikov నేతృత్వంలోని బృందం గత నెల ఢిల్లీ, బెంగళూరు నగరాల్లో పర్యటించింది. ఈ ప్రాజెక్టు ఏర్పాటుకు చిత్రదుర్గ సరైన ప్రదేశమని వెల్లడించింది. దీంతో డీల్ ఒప్పందాల కోసం డిఆర్డీఓ అనుబంధ సంస్థ Electronics and Radar Development Establishment చర్యలు ప్రారంభించింది. ఈ విషయంలో భారత, రష్యా మధ్య చర్చలు తుది దశలో ఉన్నాయని సండే గార్డియన్ ఓ కథనాన్ని ప్రచురించింది. ప్రస్తుతం రష్యా రాడార్ క్షిపణి రేడార్ క్షిపణి రక్షణ, గగనతల రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేసే అతిపెద్ద కంపెనీల్లో ఆల్మాజ్ యాంటీ ఒకటి కావడం గమనార్హం. వేల కిలోమీటర్ల దూరంలోనే శత్రువుల బాలిస్టిక్ క్షిపణులను గుర్తించగలదు. ఈ వ్యవస్థలోని ఒక రేడార్ శత్రు క్షిపణిని గుర్తించి యాక్టివేట్ అయితే మరో రీజియన్లోని రాడార్ గనక అదే క్షిపణిని గుర్తిస్తే మొదటి రాడార్కు అదనపు సమాచారాన్ని అందజేస్తుంది. విమానాలు, స్టెల్త్ ఫైటర్లు, అంతరిక్ష వస్తువులను కూడా ఈ రాడార్లు గుర్తించి వెంటనే సమాచారాన్ని అందజేస్తాయి. ఈ రాడార్లోని ఆర్ఏ టెక్నాలజీ శత్రువుల టార్గెట్లను వేగంగా పసిగడతాయి. నెప్పర్, డారిల్ వంటి పాత తరం రాడార్ వ్యవస్థల కంటే వోరోనెజ్ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తుంది. రష్యా వద్ద ఉన్న వోరోనెజ్ రాడార్ వ్యవస్థ ఆ దేశం మొత్తానికి రక్షణగా నిలుస్తోంది. వోరోనెజ్ ఎం రకం రాడార్లు వచ్చే అవకాశాలున్నాయి. ఈ రకం రాడార్లు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే శత్రువుల క్షిపణులను గుర్తు చేస్తాయి. మధ్య శ్రేణి, దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణుల నుంచి రక్షణను కల్పిస్తాయి. దీంతో పాటు వోరోనెజ్ ఎం కూడా ఇవే పనులను చేస్తుంది. వోరోనెజ్ డిఎం చిన్న లక్ష్యాలను సైతం మెరుగైన రిజల్యూషన్తో అత్యంత ఖచ్చితంగా ట్రాక్ చేస్తాయి. తాను ప్రయోగించే క్షిపణుల నుంచి ఈ వ్యవస్థ ముందస్తు హెచ్చరికలను అందించగలదు. అది అయానోస్పియర్ నుంచి తిరిగి భూమికి వచ్చే అధిక ఫ్రీక్వెన్సీ సంకేతాలను ప్రసారం చేస్తుంది. అవి దీర్ఘశ్రేణి క్షిపణులు, యుద్ధ విమానాలు, నౌకలను గుర్తించగలవు. రష్యా కూడా ఆసియా, ఐరోపా, ఉత్తర అమెరికా నుంచి ఎదురయ్యే ప్రమాదాలను పర్యవేక్షించడానికి వ్యూహాత్మకంగా వోరోనెజ్ ఎం రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది. భారత వైమానిక దళానికి కూడా ఇలాంటి రాడార్ వ్యవస్థ అవసరం. సరిహద్దులో చైనా పెద్ద సంఖ్యలో స్టెల్త్ ఫైటర్లు, డ్రోన్లను మోహరించింది. చైనా నుంచి Pak J thirty five stealth ఫైటర్ను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే రష్యాతో ఒప్పందాలు కుదుర్చుకోవడం కుదుర్చుకోకూడదని అమెరికా చెబుతున్న భారత వోరోనెజ్ వ్యవస్థపై దృష్టి సారించినట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.